సార్, మనకి న- బాగా ఎక్కువగా తిమ్ముర్లు వస్తూ ఉంటాయి. కొంతసేపు కూర్చొని వాళ్ళు మఠం వేసుకుని కూర్చున్నా, లేదు అంటే స్టేబుల్గా ఒక దగ్గర అలా ఉన్నారు అంటే తిమ్ముర్లు రావటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ తిమ్ముర్లకి అసలు మెయిన్ కాజ్ ఏంటంటారు సార్?
తిమ్మిర్లకి అంటే it's symptom to see. చాలా హండ్రెడ్ రీజన్స్ ఉన్నాయి.
ఉమ్.
దేనివల్ల వస్తుంది అని కనుక్కోవడమే మెయిన్.
ఉమ్.
సీ what happens, మన ఫిజికల్ యాక్టివిటీ తగ్గినప్పుడు పదిహేను నిమిషాలు కూర్చున్నా తిమ్మిర్లు వచ్చేస్తాయి. బట్ వాళ్ళకి ఏదో పెథాలజీ ఉంది, ఏదో డిసీజ్ ఉందని కాదు.
ఉమ్, ఉమ్.
అంటే you're not doing appropriate exercise or keeping your body fit అని.
ఉమ్.
But most common reason is sugar, diabetes.
Okay.
Diabetes ఉన్నప్పుడు ఎస్పెషల్లీ టిప్స్లో వస్తుంది, చేతుల్లో, కాల్లో. And other things are disc ఏమైనా జారినా, స్పాండిలైసిస్ ఏమైనా ఉన్నా, లేదంటే విటమిన్ బి ట్వెల్వ్ తగ్గినా, విటమిన్ డి తగ్గినా, సో అంటే when you are not adequately nutritionist diet తీసుకోకపోయినా, ఇవన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్. సో ఇది మనకి నర్వస్ సిస్టమ్ వల్ల వచ్చే తిముర్లని మనం ఎలా డయాగ్నోస్ చేయొచ్చు?
Yeah, it's a very